హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వరుడి. మరి ఈ వీడియోలో AP TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి కేవలం ఇంకా ఎగ్జామ్స్కి డిసెంబర్ 10th నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా కేవలము వన్ మంత్ కూడా సమయం లేదు. మరి లాస్ట్ 20 డేస్ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా మన రివిజన్ టెస్ట్లు ఎవరైనా రాయాలి అనుకుంటే టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎస్జిటి వారికి మనము రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ మన రివిజన్ టెస్టులు రాయాలి అనుకుంటే కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్, ఈ రోజు షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో 20 రివిజన్ టెస్ట్లు కేవలం 300 రూపీస్ మాత్రమే. మరి ఎవరైనా మన రివిజన్ టెస్ట్లు రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్లు పర్పస్ అని మెసేజ్ చేయండి, లేదా సింప్లీ రివిజన్ టెస్ట్ అని మెసేజ్ చేసినా సరిపోతుంది. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272, 8341949272. మరి రివిజన్ టెస్ట్లతో పాటు మరో రెండు కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే, ఎగ్జామ్స్ కూడా ప్రజెంట్ కేవలము 300 రూపీస్కే ఇస్తున్నాం. యాక్చువల్గా 50% డిస్కౌంట్తో రన్ అవుతుంది ఈ కోర్స్ అనేది. నెక్స్ట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 50% డిస్కౌంట్తో 600 రూపీస్కే రన్ అవుతుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే క్లాసెస్ ఎగ్జామ్స్ 1200 రూపీస్, ప్రజెంట్ అయితే 50% డిస్కౌంట్తో కేవలం 600 రూపీస్కే రన్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఈ కోర్స్ కావాలి అనుకుంటే, అంటే క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం 300 రూపీసే. ఆల్రెడీ బ్యాచెస్ స్టార్ట్ చేశాము. మీకు ప్రీవియస్ లింక్స్తో పాటు ప్రీవియస్ లింక్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ. సో క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎస్జిటి పరంగా 3 బ్యాచెస్ ప్రెసెంట్ రన్ అవుతున్నాయి. ఈ రెండు బ్యాచెస్ ఆల్రెడీ జరుగుతున్నాయి. రివిజన్ టెస్ట్ల బ్యాచ్ అయితే ఈ రోజే స్టార్ట్ అయింది. సో మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి, 300 రూపీస్. క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి, 600 రూపీస్. రివిజన్ టెస్ట్ల బ్యాచ్ ఈ రోజే స్టార్ట్ అయింది. మరి రివిజన్ టెస్ట్లు కావాలి అనుకుంటే రివిజన్ టెస్ట్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. సో ఈ మూడు కోర్సుల్లో మీరు ఏ కోర్స్ తీసుకున్నా డిసెంబర్ 5th కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి రివిజన్ టెస్ట్ల యొక్క షెడ్యూల్ కూడా చూడండి. అదే షెడ్యూల్తో పాటు మీకు లాస్ట్ 20 డేస్ ప్లానింగ్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీకు ఉండేటువంటి సిలబస్ ఏంటి, మరి ఆ సిలబస్ని మనం ఏ విధంగా డివైడ్ చేసుకోవాలి, అది కూడా డిసెంబర్ 5th కల్లా అయిపోవాలి, డిసెంబర్ 5th కల్లా అయిపోవాలి. మరి ఏ విధంగా షెడ్యూల్ వేసుకోవాలని మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇన్ కేస్ మీది సిలబస్ కంప్లీట్ అయింటే షెడ్యూల్ వేసుకోండి క్లియర్గా. కంప్లీట్ కాకపోతే ఈ షెడ్యూల్ వేసుకొని కంప్లీట్ కానటువంటి సిలబస్ కూడా కొంత సమయం అయితే కేటాయించండి. నేను మళ్ళీ చెప్తున్నా, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఊరికే చదువుకుంటూ వెళ్ళి నాది సిలబస్ అయిపోయింది అనేది మాత్రము చాలా చాలా మిస్టేక్స్. మీరు ఏది చదివినా అది కంపల్సరీగా ఏం చేయాలి? రివిజన్ చేయాలి. మీకు పాసిబిలిటీ ఉంటే టెస్టులు కూడా రాయడం అయితే చాలా చాలా మంచిది. టెస్టులు రాస్తే మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, కొందరు తప్పు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు. అలా తెలిసి తప్పులు చేసినప్పుడు వాటిని ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇలాంటివన్నీ మీకు క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్స్ ఎలా అడుగే ఛాన్సెస్ ఉంది, మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, ఇవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఈ రోజు నుంచి రివిజన్ టెస్ట్ల బ్యాచ్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. మీకు ఉండేటువంటి సిలబస్లో మీకు సైకాలజీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, నెక్స్ట్ ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్, సోషల్ కూడా ఉంటుంది. మొత్తం 5 సెక్షన్స్, ఈచ్ సెక్షన్ 30 మార్క్స్, 35 ఓకేనా, 35 150 మార్క్స్ అందరికీ తెలిసిందే. వీటిలోనే మెథడ్స్ ఉంటాయి. మ్యాథ్స్ మ్యాథ్స్ మెథడ్స్ అని, ఇంగ్లీషు ఇంగ్లీష్ మెథడ్స్ అని, తెలుగు తెలుగు మెథడ్స్ అని, సైకాలజీ పెడగాగి అని, సైన్స్ మెథడ్స్, సోషల్ మెథడ్స్ కూడా. మొత్తం మీద 5 సబ్జెక్ట్స్, 5 సెక్షన్స్ అనమాట. సో మీరు ఇలా ప్రతిదీ వేసుకోండి. చూడండి, ఇక్కడ సైకాలజీ పరంగా మీరు సిలబస్, ఇంకా ఇది రివిజన్ సిలబస్ అనమాట. సో తెలుగు అంటే మీకు అఫీషియల్ గవర్నమెంట్ సిలబస్ ఏదైతే ఇచ్చిందో ఆ సిలబస్కి అనుగుణంగా మీకు షెడ్యూల్స్ తయారు చేయడం అయితే జరిగింది. అది డే 1 షెడ్యూల్ పరంగా. నెక్స్ట్ డే 2 షెడ్యూల్ పరంగా ఒక్కసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. సో మొత్తం మీద మీకు క్లియర్గా అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయ్యేటట్టు ఇచ్చాను. డే 3 సిలబస్. సో మీకు కొత్తగా యాడ్ చేసినటువంటి బాల్య దశ కూడా యాడ్ చేసాం చూడండి, సైకాలజీ. ఓకేనా. సో తెలుగు పరంగా మీరు క్లియర్గా ప్రతిదీ మీకు క్లియర్గా అఫీషియల్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్కి అనుగుణంగా మీకు మొత్తము 20 షెడ్యూల్స్ తయారు చేశాము. ఇలా మీరు ఒక ప్లానింగ్ వేసుకోండి. నేను ఇలాగే వేసుకోండి అని చెప్పటం లేదు, ఇలాగే వేసుకోండి అని చెప్పటం లేదు. మీకు నచ్చినట్టుగా మీకు ఏదైతే అవైలబిలిటీలో ఉంటుందో, బట్ మీకు ఏదైనా కష్టమైన సబ్జెక్ట్స్, ఈజీ సబ్జెక్ట్స్ వాటిని బేస్ చేసుకొని మొత్తము 20 డేస్ కల్లా రివిజన్ చేసేటట్టుగా వేసుకోండి. సో డిసెంబర్ 5th కల్లా రివిజన్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత ఇంకో 5 డేస్ ఎగ్జామ్స్కే ఉంటాయి. తర్వాత మీ ఎగ్జామ్ ఎప్పుడు పడుతుందో తెలియదు. తర్వాత మీకు ఖచ్చితంగా ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ పెట్టారనుకోండి, మళ్ళీ 1 వీక్ ఎస్జిటి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ ఎస్జిటి పెట్టినా 10 డేస్ టైం ఉంటుంది, 10 డేస్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి మీ ఎగ్జామ్ డేట్ బేస్ చేసుకొని అదృష్టం ఉంటే మీకు మళ్ళీ సమయం అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అది అడిషనల్ సమయంగా మనము తీసుకోవచ్చు. డిసెంబర్ 10th ప్రామాణికము, తర్వాత వచ్చేది మొత్తం మీకు అడిషనల్ మీకు ప్రిపరేషన్ ప్లానింగ్కి టైం అనమాట. సో ఏది ఏమైనా డిసెంబర్ 5th కల్లా వేసుకున్నారనుకోండి, ఆ 5th నుంచి తర్వాత ఆ 5 డేస్ని మీరు బాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు ఏ సబ్జెక్ట్ పైన అయితే డల్ ఉందో ఆ సబ్జెక్ట్ని బాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోకస్ చేశారు అనుకోండి, మీకు మార్క్స్ టెట్లో మార్క్స్ మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మీరు అనుకున్న స్కోర్కి 100% అయితే ఎక్కువనే రీచ్ అవుతారు. నేను చెప్తున్నా కదా, ఇలా స్క్రోల్ చేసుకుంటూ వస్తున్నా చూడండి, మీకు క్లియర్గా ఇలా షెడ్యూల్ వేసుకోండి. కరెక్ట్ 20 డేస్ ప్లానింగ్ ఫ్రెండ్స్. మన షెడ్యూల్ ప్రకారం ఇలా నేను వేసిన దాని ప్రకారం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 20 డేస్ కల్లా అయిపోయిందనమాట. సో 20 డేస్ ప్లానింగ్ 100% December 5th కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు చూడండి, మీకు 100% షెడ్యూల్ ఇచ్చాం. ఇలా మీకు మొత్తం మీద 8 షెడ్యూల్స్ ఇచ్చాను కదా, ఇంకా ఉన్నాయి. మొత్తం మీద 12 షెడ్యూల్స్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా? సో పేమెంట్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అన్ని షెడ్యూల్ వైజ్గా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు చెప్పాలి కాబట్టి ఈరోజు ఆల్రెడీ డే 1 షెడ్యూల్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ షెడ్యూల్ ఇచ్చాను. సో మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చేస్తాము, ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ పెట్టేస్తాము. సో ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ పెట్టేస్తాం. బట్ అప్పుడే రాయాలనేం లేదు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీకు లింక్ ఎప్పుడైనా ఓపెన్ అవుతుంది. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి ఆ ఐడి నెంబర్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. బట్ ఈ రివిజన్లో మాత్రము టాప్ అంటే మేము ఇచ్చేటువంటి 50, 60 బిట్స్ ఏవైనా కానివ్వండి, ఎన్ని బిట్స్ అయినా కానివ్వండి, మిస్టేక్స్ పోకూడదు. అదే రివిజన్ అంటే. రివిజన్ అంటే అదే అనమాట. మిస్టేక్స్ పోకూడదు. మిస్టేక్స్ పోకుండా మీరు ఎగ్జామ్ రాయాలి. ఏవైనా మిస్టేక్స్ పోస్తే మీరు వెంటనే సెర్చ్ చేసుకోవాలి. క్లియరా? అంటే ఇక్కడ ఎగ్జామ్ రివిజన్ టెస్ట్ అందుకే మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చేస్తాము, ఈవినింగ్ ఎగ్జామ్ పెట్టేస్తాము. మీరు ప్రిపేర్ అయిన తర్వాతనే ఎగ్జామ్ రాయండి. ఏ ఫ్రీ టైంలో మీ ఫ్రీ టైంలోనే రాయండి. బట్ ఆ 50 కానీ 60 బిట్స్ కానీ తప్పులు పోకుండా ఉండాలి. అంటే తప్పులు పోకుండా ఉండాలి, ఏవి మిస్టేక్స్ పోకూడదు. ఇన్ కేస్ 1-2 మిస్టేక్స్ పోయినా కానివ్వండి, వాటిని మళ్ళీ సెర్చ్ చేసుకొని రెక్టిఫై చేసుకోవాలి అనేటువంటిదే ఈ రివిజన్ టెస్ట్ల యొక్క ముఖ్య ఉద్దేశము. మీకు అర్థమై ఉంటుంది ప్రణాళిక ఏ విధంగా వేసుకోవాలనేది కూడా మీకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. మరి ఇక్కడ మనము ప్రజెంట్ అయితే 3 కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. రివిజన్ టెస్ట్లు అయితే కేవలం 300 రూపీసే. మరి రివిజన్ టెస్ట్లు కావాలి అనుకుంటే రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు ఏది కావాలనుకుంటే ఆ కోర్స్ పరంగానే మెసేజ్ చేయండి. బట్ టైం పాస్ మెసేజెస్ చేయొద్దు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి. బట్ ఏది ఏమైనా ఈ 20 డేస్ మాత్రము కొంచెం మీకు ఓన్గా ప్లానింగ్ వేసుకొని ఈ 20 డేస్ని ఫోకస్ చేయండి. టెట్లో మీరు మంచి స్కోర్ అయితే సాధిస్తారు. ఎనీహౌ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దానికన్నా ముందు నా నెంబర్ మాత్రం కంపల్సరీగా సేవ్ చేసుకోండి. 8341949272, MVR DSC Nandyal.